హాయ్ అండి, welcome back to DutiSri Vlogs. ఈరోజు వ్లాగ్లో మనం వంకాయ పచ్చి పులుసును రెడీ చేసుకుందామండి. మనకి నోరు బాగోలేనప్పుడు, ఫీవర్ కానీ ఏదైనా హెల్త్ బాగాలేనప్పుడు, రొటీన్గా తిని తిని బోర్ కొట్టింది అన్నప్పుడు ఒక్కసారి ఈ వంకాయ పచ్చి పులుసుని చేసుకొని టేస్ట్ చేసి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. వేడి అన్నంలో వంకాయ పచ్చి పులుసుని యాడ్ చేసుకొని దానికి బెస్ట్ కాంబినేషన్ వచ్చేసరికి పొటాటో ఫ్రై అన్నీ కలుపుకొని ఒక్కసారి తింటే ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీలు ఎలా తయారు చేసుకోవాలో వెళ్ళిపోదామా, చూసేద్దాం వీడియో. పదండి వెళ్దాం. వంకాయ పచ్చి పులుసుకి కావాల్సిన పదార్థాలు: పెద్ద సైజు వంకాయలు రెండు, మూడు పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, చిన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ, చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు. ముందుగా చింతపండుని నీళ్ళల్లో ఒకసారి కడిగి నానపెట్టుకోవాలి. ముందుగా వంకాయలకి పచ్చిమిరపకాయలకి నూనె రాసుకోవాలి. నూనె రాసుకొని పొయ్యి మీద మనం కాల్చుకోవాలి. వీటిని ఆయిల్ కోట్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఇలాంటి గ్రిల్ స్టాండ్ ఉంటుంది కదా, లేదా పరాటా కాల్చుకునే స్టాండ్ కానీ యూజ్ చేసి వీటి మీద ఈ పచ్చిమిర్చి వంకాయని పెట్టి రౌండ్గా మొత్తం ఈవెన్గా కాలేలాగా మనం కాల్చుకోవాలి. రౌండ్గా కాల్చుకోవాలి వీటిని. ముందుగా నానబెట్టుకున్న చింతపండుని ఇలాగా నలిపేసేసి కొంచెం వాటర్ యాడ్ చేసి జ్యూస్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. జ్యూస్ తీసిన తర్వాత ఈ పల్ప్ రాకుండా ఓన్లీ జ్యూస్ని మాత్రం ఇలాగా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఈ పల్ప్ పారేయచ్చండి ఇంకా, లేదంటే ఇంకొకసారి వాటర్ పోసి దీంట్లో ఇంకొంచెం జ్యూస్ తీసుకోవచ్చు. నాకు ఇది సరిపోతుంది. ఈ జ్యూస్ పక్కన పెట్టుకుందాం. పచ్చిమిర్చి తొందరగానే కాలిపోతాయండి. ఇవి తీసి పక్కన పెట్టుకొని ఈ బ్రింజాల్ వంకాయలు మాత్రం కాల్చుకుందాం రౌండ్గా తిప్పుతూ.
హాఫ్ వరకు మగ్గిపోయాయి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచితే సరిపోతుంది.
వంకాయలు కాల్చండి కానీ చేతులు కాల్చుకోవద్దే.
వంకాయ బాగా మగ్గిపోయిందండి, బాగా ఫ్రై అయింది. స్టవ్ ఆఫ్ చేసి ప్లేట్లోకి తీసుకుందాం. వీటిని కొంచెం చల్లారనివ్వాలి. వంకాయలు పచ్చిమిర్చి చల్లారిపోయినాయి కదా, ఇప్పుడు మనం ఈ వంకాయకి తొడిమ తోలును తీసేసుకుందాం. ఈజీగానే వచ్చేస్తుందండి. ఇట్లా మొత్తం తీసేసుకోవాలి. దీని స్కిన్ అంతా తీసేసాం కదా, ఇప్పుడు వీటిని నైఫ్ తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుందాం. కట్ చేసేసుకోవాలి చిన్న చిన్న పీసెస్గా. లేదంటే సాల్ట్ యాడ్ చేసుకొని చేత్తో అయినా నలిపేసుకోవచ్చండి. నేను ఇక్కడ కట్ చేసుకుంటున్నాను. పచ్చిమిర్చి కూడా అంతే, చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు మనం అంతా మిక్స్ చేసేసుకుందామండి. చింతపండు జ్యూస్ రెడీగా పెట్టుకున్నాం కదా, ఈ చింతపండు జ్యూస్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, ఇంకా కొత్తిమీర, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, వంకాయ ముక్కలు, వీటితో పాటు కొంచెం బెల్లం పౌడర్, ఇంకా రుచికి సరిపడా ఉప్పు, వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. మొత్తం కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో మనం ఇది ఇంత థిక్గా ఉంటే తినలేం కదా, కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. కొంతమందికి అలా గట్టిగానే ఉంటే నచ్చుతుందండి, అలాంటి వాళ్ళు ఇంకా వాటర్ యాడ్ చేసుకునే అవసరం ఉండదు. కానీ ఇక్కడ నేను కొంచెం జూ ఇట్లా లిక్విడ్గానే ఇష్టపడతారు మా ఇంట్లో, అందుకని కొంచెం వాటర్ యాడ్ చేసుకున్నాను. ఒక్కసారి టేస్ట్ చేసి సాల్ట్ సరిపోకపోతే ఈ స్టేజ్లో ఉన్నప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో సింపుల్గా చాలా టేస్టీగా ఉండే పచ్చి పులుసు రెడీ అయిపోయిందండి.
ఈ పచ్చి పులుసులో ఎటువంటి తాలింపును కూడా వేయరండి, ఇలానే తినేస్తారు. నోరు బాగాలేనప్పుడు, ఫీవర్ కానీ ఏదన్నా హెల్త్ ఇష్యూ ఉన్నప్పుడు కానీ, ఎప్పుడు రొటీన్గా తిని బోర్ కొట్టినప్పుడు ఇలాంటి రెసిపీని ఒక్కసారి ట్రై చేసి తిని చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వేడి వేడి అన్నంలో వంకాయ పచ్చి పులుసుని యాడ్ చేసి కలిపి ఇందులో కొంచెం దీని బెస్ట్ కాంబినేషన్ వచ్చేసరికి పొటాటో ఫ్రై అండి. ఈ పొటాటో ఫ్రైని కూడా యాడ్ చేసేసుకొని దీన్ని తింటూ ఉంటే ఉంటుంది. టేస్ట్ చేసి చెప్పు
మ్మ్.
ఎలా ఉంది.
మ్మ్. మ్మ్. అద్భుత.
ట్రస్ట్ మీ, మీరు కూడా ఎప్పుడైనా రొటీన్గా తిని తిని బోర్ కొట్టింది అనుకున్నా, లేదంటే నోరు బాగోకపోయినా ఒక్కసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీరే అంటారు టేస్ట్ చేసి చాలా మంచి రెసిపీని షేర్ చేసామని. ప్లీజ్ ఈ వీడియోని చూసి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అంతేకాదండి, నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ఈ వీడియోకి ఇంతే, రేపు ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు, bye. Don't forget to like, share and subscribe DutiSri Vlogs channel.